స్త్రీ యొక్క ఎడమ స్తన్యాల మీద సన్నని పుట్టుమచ్చ ఉంటే తనను చేసుకున్న భర్తకు ఐశ్వర్యం కలుగుతుంది. త్వరగా వృద్ధిలోకి వస్తారు. పెద్దగా ఉండే స్త్రీ స్తన్యాలు భర్తకు కష్టాలను తెచ్చిపెడతాయి. చిన్నగా ఉండే స్త్రీ స్తన్యాలు భర్త ఆరోగ్యాన్ని క్షీణించేలా చేస్తుంది. స్త్రీ యొక్క బొడ్డు వంకరగా ఉంటే ఆ స్త్రీ ఉన్న ఇంట్లో ధన నష్టం కలుగుతుంది. ఆ ఇంట్లోకి ధనం ఆకర్షించబడదు. స్త్రీ యొక్క నడుము పైన మచ్చలు ఉంటే ఆ స్త్రీ పురుషహీనత కలిగి ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ చినిగిన బట్టలతో నిద్రించకూడదు. ఇది వారికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. బీరువాలో కొంత డబ్బును ఎప్పుడు ఉంచుకోవాలి. బీరువాలో అసలు డబ్బులు లేకుండా ఉంచకూడదు. ఇది మీకు ఇంకా నష్టాన్ని కలిగేలా చేస్తుంది. స్త్రీ జుట్టు విరబోసుకొని ఇంటిలో తిరగకూడదు. అది రాక్షస క్రీడ. ఇలా చేస్తే ఇంట్లో రాక్షసుడు తిరుగుతారు.